హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం soya paneer capsicum butter masala with puri, ఓకేనా, ఎలా చేసుకుందామో చూద్దాం. ఇక్కడ మీకు నేను క్లిప్స్లో ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలో మీకు పెట్టడం జరిగింది, ఓకేనా. ఫస్ట్ 2 టమాటాలు, 2 ఉల్లిపాయలు, 2 పచ్చిమిర్చి, ఓకే. ఒక బాండీలో ఒక 2 స్పూన్లు నెయ్యి వేసి వేడి చేసిన తర్వాత ఇవి వేసి దాంతోపాటుగా ఒక 10-15 బాదాము వేసి మగ్గపెట్టిన తర్వాత దాన్ని ఒక పక్కన పేస్ట్ చేసి పెట్టుకోండి. ఆ తర్వాత ఇంకొక 2 స్పూన్లు నెయ్యి వేసి ఈ పన్నీరు ఏదైతే ఉందో సోయా ముక్కలు చేసుకుని అది కూడా ఒక 2 నిమిషాలు ఫ్రై చేసి పెట్టుకోండి. ఆ తర్వాత మళ్ళీ ఒక 2 స్పూన్లు నెయ్యి వేసుకుని, ఓకే, 2 క్యాప్సికమ్ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వాటిని ఒక 4-5 నిమిషాలు మగ్గపెట్టి పక్కన పెట్టుకోండి. ఆ తర్వాత బాండీ పెట్టి మూకిడి పెట్టుకుని, ఓకే, కాస్తంత వెన్న వేసుకుని కొత్తిమీర, కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్టు వేసి ఏదైతే మనం పక్కన పెట్టుకున్నామో ఆ వస్తువులన్నిటినీ వేసి, ఓకే, ఉప్పు, కారం, పసుపు వేసి తగినంత గరం మసాలా వేసి 2-3 నిమిషాలు మొత్తం తిప్పి చక్కగా దాని మీద పైన ఒక 2 స్పూన్లు వెన్న వేసి చక్కగా అయిపోయింది కూర. మంచిగా పూరీ చేసుకుని కలిపి తినండి. ఎంతో.